చైనా రాజకీయాల్లో అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటున్నాయా? దేశ అధ్యక్షుడు జిన్పింగ్ క్రమంగా తన అధికారాన్ని, పట్టును కోల్పోతున్నారా? వ్యూహాత్మకంగా ఆయనను పక్కన పెట్టే ప్రక్రియ మొదలైందా? నిఘా వర్గాలు ఎటువంటి సంచలన విషయాలు వెల్లడించాయి? చైనా అంతర్గత సమస్యలపై ప్రజల దృష్టిని మళ్లించే ప్రయత్నం జరుగుతోందా? చైనా భారత్పై కవ్వింపు చర్యలకు పాల్పడే ప్రమాదం ఉందా? నిఘా వర్గాలు ఏం హెచ్చరిస్తున్నాయి? ఈ స్టోరీ చూద్దాం. చైనీస్ కమ్యూనిస్టు పార్టీలో జిన్పింగ్ సిద్ధాంతపరమైన పట్టు బలహీనపడుతోంది. ఈ ఏడాది మే ఇరవై ఒకటి నుంచి జూన్ ఐదు వరకు ఆయన ప్రజా జీవితానికి దూరంగా ఉండడం ఈ ఊహాగానాలకు మరింత బలం చేకూర్చింది. అయితే చైనాలో శక్తివంతమైన నేతల ప్రాధాన్యం తగ్గించి కేవలం ఉత్సవ విగ్రహాలుగా మార్చడం కొత్తేమీ కాదని నిఘా వర్గాలు గుర్తు చేస్తున్నాయి. గతంలోనూ ముగ్గురు కీలక నేతల విషయంలో సీసీపీ ఇదే విధానాన్ని అనుసరించిందని వారు చెబుతున్నారు. ప్రస్తుతం దేశంలో అధికారం సెంట్రల్ మిలిటరీ కమిషన్ మొదటి వైస్ చైర్మన్ అయిన జనరల్ జాంగ్ యోక్సియా చేతుల్లో ఉందని తెలుస్తోంది. మాజీ అధ్యక్షుడు హూ జింటావో వర్గానికి చెందిన సీనియర్ల మద్దతు జాంగ్కు పుష్కలంగా ఉంది. సైన్యం, ఆర్థిక వ్యవస్థ, పార్టీ సిద్ధాంతాలపై జిన్పింగ్ ఆధిపత్యం తగ్గుతోందని చెప్పడానికి ఆయనకు విధేయులైన పలువురు ఆర్మీ జనరళ్లను పదవుల నుంచి తొలగించడం లేదా పక్కన పెట్టడమే నిదర్శనమని నిఘా వర్గాలు విశ్లేషిస్తున్నాయి. ప్రభుత్వ నియంత్రణలోని మీడియాలో జిన్పింగ్ ఆలోచన విధానం ప్రస్తావన తగ్గడం కూడా ఈ మార్పును సూచిస్తోంది. జిన్పింగ్ స్థానంలో సంస్కరణలకు మద్దతిచ్చే టెక్నోక్రాట్ నేతగా వాంగ్ యాంగ్ను భవిష్యత్తు నాయకుడిగా తీర్చిదిద్దుతున్నట్లు నిఘా వర్గాలు గుర్తించాయి. చైనాలో నాయకత్వ మార్పులు నేరుగా తొలగింపుల రూపంలో కాకుండా ప్రాధాన్యం తగ్గించడం ద్వారానే జరుగుతాయనేది వాళ్ల వెర్షన్. చైనా ఎప్పుడూ అంతర్గత సంక్షోభంలో చిక్కుకున్నా తన పొరుగు దేశాలపై, ముఖ్యంగా భారత్పై దుందుడుకుగా ప్రవర్తిస్తుందని నిఘా వర్గాలు హెచ్చరిస్తున్నాయి. దేశంలో పదిహేను శాతానికి చేరిన నిరుద్యోగిత, స్తంభించిన రియల్ ఎస్టేట్ రంగం, సెమీ కండక్టర్ల తయారీలో వైఫల్యాలు వంటి ఆర్థిక సమస్యలతో చైనా సతమతమవుతోంది. ఈ సమస్యల నుంచి దృష్టి మరల్చేందుకు భారత్తో సరిహద్దు వివాదాలకు ఆ దేశం తీవ్రతరం చేసే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై నాలుగు చివరి నుంచి People's Liberation Army Western Theatre కమాండ్లో పలుమార్లు మార్పులు జరిగాయి. క్షేత్రస్థాయి కమాండర్లు తమ విధేయతను నిరూపించుకోవడానికి అరుణాచల్ ప్రదేశ్, లడాఖ్లోని వాస్తవాధీన రేఖ వెంబడి ఉద్రిక్తతను పెంచవచ్చని నిఘా వర్గాలు అంచనా వేస్తున్నాయి. రెండు వేల ఇరవైలో కరోనా సంక్షోభ సమయంలో లడాఖ్లో, రెండు వేల పన్నెండులో బోజిలాయ్ రాజకీయ సంక్షోభం సమయంలో దక్షిణ చైనా సముద్రంలో చైనా దూకుడుగా వ్యవహరించిన తీరుతో అలర్ట్ అవుతున్నారు. ఇదే తరహాలో ఇప్పుడు కూడా భారత్లోని మౌలిక సదుపాయాలపై సైబర్ దాడులు తీవ్రతరం చేయడం, దేశ అంతర్గత సమస్యలను లక్ష్యంగా చేసుకుని దుష్ప్రచారాలు చేయడం వంటి చర్యలకు చైనా పాల్పడవచ్చు. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో భారత ప్రవేశానికి అడ్డుపుల్ల వేయడం, హిందూ మహాసముద్రంలో నౌకాదళ కార్యకలాపాలను పెంచడం ద్వారా తన ఆధిపత్యాన్ని ప్రదర్శించే ప్రయత్నం చేయవచ్చని నిఘా వర్గాలు హెచ్చరిస్తున్నాయి. దీన్ని బట్టి చైనా అధ్యక్షుడు జిన్ పింగ్ పట్టు కోల్పోతున్నారని తెలుస్తోంది. ప్రస్తుతం చైనా అధికారం ఆర్మీ జనరల్ జాంగ్ చేతుల్లోనే ఉంది కాబట్టి నిఘా వర్గాలు ఆయన స్థానంలో వాంగ్ యాంగ్ను లైన్లోకి తెచ్చారు. దీంతో తమ దేశ అంతర్గత సమస్యల నుంచి ప్రజల దృష్టి మళ్లించేందుకే భారత్పై కవ్వింపు చర్యలతో పాటు సైబర్ దాడులు జరిగే అవకాశం లేకపోలేదని నిఘా వర్గాలు హెచ్చరిస్తోన్న పరిస్థితి.